ఒక ఊర్లో ఒక భార్య భర్త ఉండేవాళ్ళు. భార్య చాలా గయ్యాళి, అతిగా మాట్లాడుతుంది, ప్రతి దానికి ఆవేశపడిపోయి గొడవ పడుతూ ఉంటుంది. ఆ భార్య ప్రవర్తనకి ఆ భర్త విసిగిపోయి ఏం చేయాలో అర్థం కాక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఒకసారి అతని స్నేహితుడు వచ్చి, రే పక్క ఊరికి ఒక స్వామీజీ వచ్చారు, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళండి, మీ సమస్యకి ఏదైనా పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి పంపిస్తాడు. ఆ మరుసటి రోజే ఆ భార్యను తీసుకొని ఆ భర్త స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీకి నమస్కరించి జరిగిందంతా కూడా చెప్పగానే అప్పుడు స్వామీజీ ఇలా అంటాడు, సరే మీకు ఒక కథ చెప్తాను వినండి, ఆ కథ విన్నాక మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అంటారు. ఒకసారి మా గురువుగారి దగ్గర కొంతమంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆ శిష్యులు మా గురువుగారికి సేవ చేసుకుంటూ అలా పాఠశాలలో చదువుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో ఒక శిష్యుడు అతిగా మాట్లాడేవాడు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చేరేస్తూ తనే గొప్పని ఎప్పుడూ తన గొప్పలే చెప్పుకుంటూ అవసరం మించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేవాడు. ఒక్కోసారి అతని మాటలకి అందరూ విసుగు చెందేవాళ్ళు, చిరాకు పడేవాళ్ళు. ఒక్కోసారి అతను వస్తున్నాడంటే భయపడి పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా అతని జీవనం సాగుతూ ఉండేది. అయితే ఒకసారి గురువుగారు అందరినీ పిలిచి ఒక మాట చెప్తారనమాట. పిల్లలు, మీరందరూ ఒక నెల రోజుల పాటు సంకల్పం తీసుకోండి. ఏ సంకల్పమైనా సరే ఒక నెల రోజులు దాని మీద నిలబడి ఉండేటట్లు మీరు ఒక గట్టిగా ఒక పని అనేది అనుకోండి అని చెప్పి గురువుగారు చెప్పేసరికి మిగతా శిష్యులందరూ ఏ సంకల్పాలు తీసుకున్నారో గురువుగారికి వివరించి వెళ్ళిపోతారు. కానీ అతిగా మాట్లాడే అతని మటుకు, గురువుగారు మీరే చెప్పండి, నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు, నేను అన్నిట్లోనూ ఉన్నతంగా ఉంటాను, అన్నిట్లోనూ మంచి పనులే చేస్తాను, ఎలాంటి సంకల్పం తీసుకోవాలో మీరే చెప్పండి అని ఇబ్బంది పెడతాడు గురువుగారిని. ఇంకా గురువుగారు చేసేది ఏం లేక, సరే నాయనా నువ్వు మౌనంగా ఉండు ఒక నెల రోజుల పాటు అని చెప్పి ఈ సంకల్పాన్ని నువ్వు పూర్తి చేయి నెల రోజులు అని గురువుగారు ఆదేశిస్తారు. దానికి అతను నవ్వి, ఏంటి గురువుగారు ఇంత చిన్న చిన్న సంకల్పమా మీరు ఇచ్చేది, నేను ఇంకా ఏవో పెద్ద పెద్దవి అడుగుతారనుకున్నాను, నెల రోజులు మౌనంగా ఉండడమే కదా, అది నేను ఇట్టే చేస్తా చూడండి, నేను ఖచ్చితంగా నా సంకల్పాన్ని పూర్తి చేస్తానని విర్రవీగుతాడు. సరే నాయనా నువ్వు ముందు పూర్తి చెయ్యి అని చెప్పి గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒకరోజు బాగానే ఉంటుంది, 2 రోజులు బాగానే ఉంటుంది, 3-4 రోజులు గడిచిన తర్వాత తన చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఇతనేమో మాట్లాడలేకపోతాడు. మౌనంగా ఉండడం చాలా నరకమని అతను రాను రాను తెలుసుకుంటాడు. ఒక మానసిక వ్యధకి గురవుతాడనమాట. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ ఇతను మటుకు మాట్లాడలేకపోతాడు. ఒక రాయి మీద పడుకొని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో తెలియని వ్యాధి తనకి అంటినట్టు తను భావిస్తూ ఉంటాడు.
ఇలా రోజులు గడుస్తాయి. ఒకసారి గురువుగారి దగ్గరికి ఒక ఉత్తరం తీసుకొని వస్తాడు. గురువుగారు, మీరు చెప్పిన సంకల్పం చాలా కఠినంగా ఉంది. ఒక వారం రోజులు మాత్రమే గడిచాయి. ఇంక ఈ మిగిలిన 3 వారాలు నేను చేయలేనేమో అని చెప్పి ఆ ఉత్తరంలో రాసి ఉంటుంది. అప్పుడు గురువుగారు అంటారు, లేదు నాయన, ఈ వారం రోజులు నువ్వు ఉన్నావంటే నీ మిగిలిన 3 వారాలు కూడా నీకు ఉండడం సాధ్యమవుతుంది. ఒక పని చేయి, ఈ మనుషులకి దూరంగా వెళ్ళిపో, ఈ శబ్దాలేవి వినపడని చోట వెళ్ళి నీలో నువ్వు మాట్లాడుకో, నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్పి గురువుగారు చెప్పేసరికి అతను ఈ మనుషులకి దూరంగా, ఆ ఊరికి దూరంగా ఏకంగా అరణ్యంలోకే వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళాక ఈ పశుపక్షాదులు మాట్లాడుకోవడం చూసి వాటి శబ్దాలు కూడా అతను భరించలేకపోతాడు. ఇంకా దూరానికి వెళ్తాడు. ఇంకా దూరానికి దూరానికి వెళ్తే అసలు కొంత దూరానికి అసలు శబ్దమే వినిపించదు. అలాంటి ఒక ప్రాంతంలో అతను కూర్చొని ధ్యానం చేసుకుంటాడు. తనలో తాను మాట్లాడుకుంటాడు, భగవంతుణ్ణి స్మరించుకుంటాడు, అసలు తను ఏంటో తను తెలుసుకుంటాడు. ఇలా ఒక నెల అనుకున్నది నెలలు గడిచిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ఆ శిష్యుడైతే తిరిగి ఆశ్రమానికి రాడు. మిగిలిన శిష్యులు అందరూ కూడా చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అసలు అతను ఆ అతిగా మాట్లాడే అతను ఏమైపోయాడు, అసలు ఎక్కడా కూడా కనిపించట్లేదు, ఈ ఊరు చుట్టుపక్కల కూడా లేడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే గురువుగారి చెవిన ఆ విషయం పడుతుంది. గురువుగారు కూడా అనుకుంటాడు, ఏంటి ఈ శిష్యుడు ఇంకా రాలేదు, నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు కూడా గడుస్తున్నాయి, సరేలే రాకెక్కడికి పోతారు, ఎప్పుడొకప్పుడు వస్తాడు కదా అని చెప్పేసి గురువుగారు కూడా మౌనంగా ఉంటారు. కొన్నాళ్ళకి అనుకున్నట్టుగానే ఈ శిష్యుడు వస్తాడు. మొహంలో ఎంతో తేజస్సుతోటి చాలా నిబ్బరంగా గంభీరంగా ఉంటాడు. అతను ఇంకా మౌనవ్రతంలోనే ఉన్నాడు అన్న విషయం గురువుగారు గమనిస్తారు. వచ్చి గురువుగారికి పాదాభివందనాలు చేసి ఇలా అంటాడు, గురువుగారు, మీరిచ్చిన సంకల్పం యొక్క విలువ ఏంటో నాకు తెలిసి వచ్చింది. మౌనంగా నాలో నేను మాట్లాడుకోవడం వల్ల నాకు నేను తెలిసొచ్చాను. నాలో ఏదో ఒక తేజస్సు, అలాగే నాకు నేనుగా ఏదో ఒక గొప్ప జ్ఞానిగా నాకు నేనే కనిపిస్తున్నాను. నాలో ఏదో తెలియని మార్పు. అసలు మీరిచ్చిన ఈ సంకల్పాన్ని నేను ఇప్పటికీ కూడా నెరవేర్చుకుంటూనే ఉన్నాను, ఇంకా ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటానని గురువుగారికి ఆ శిష్యుడు చెప్పేసరికి చాలా సంతోషపడతాడు. అప్పుడు గురువుగారు ఇలా అంటారు, అవును నాయన, మనలో తెలియక చాలామంది మనకి ఇచ్చిన నోటిని అనవసరమైన వాటికి వాడేస్తూ ఉంటాం, గొడవలు పెడుతూ ఉంటాము, గొడవలు పడుతూ ఉంటాము, ఊరికే అనవసరంగా ఉన్నది లేనిది కల్పించుకొని మాట్లాడుకుంటూ ఉంటాం. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పి మన సమయాన్ని మనమే వృధా చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా అవసరం మించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీ జీవనాన్ని గడిపి చూడు, నీకు నువ్వే ఎంత శక్తివంతుడివో తెలిసొస్తుంది అని చెప్పి గురువుగారు కూడా చెప్తాడు. ఈ కథ విన్నాక ఆ భార్య కూడా తన చేసిన తప్పుని తెలుసుకొని ఇంకప్పటి నుంచి అవసరానికి మించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన భర్తతో సుఖంగా ఉంది. ఇలాగే మనలో కూడా చాలామంది అనవసరమైన గొడవలకి వెళ్ళి లేనిపోని టెన్షన్స్ కొనుక్కొచ్చుకుంటాం కదా.
ఈ కథ విన్నాక ఒక్కసారి ఆలోచించి మనం చేస్తున్న తప్పులు మనం తెలుసుకొని ఇకనైనా సరిదిద్దుకొని అవసరమైన మేరకే మాట్లాడి ఎక్కువగా మౌనంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఈ కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you.